ప్రభుత్వ పథకాలు పొందడానికి అర్హులందరూ దరఖాస్తు చేసుకోవాలి. ఎంపీపీ లింగాల మల్లారెడ్డి హనుమాజ్పల్లి, కాసింపేట, మాదాపూర్, జంగపల్లి గ్రామాలలో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. గన్నేరువరం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలు పొందడానికి అర్హులందరూ తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని ఎంపీపీ లింగాల మల్లారెడ్డి లబ్ధిదారులకు సూచించారు. శనివారం మండలంలోని హనుమాజిపల్లి, కాసింపేట గ్రామాలలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమానికి 6 గ్యారంటీలను ప్రవేశపెట్టిందని, అధికారులు గ్రామాలలో లబ్ధిదారుల నుండి దరఖాస్తులు తీసుకొని అతి తొందరలోనే ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజల వద్దకే పాలన చేరుకున్నదని అన్నారు. గత పాలకుల మాదిరి దళారీ వ్యవస్థ ఉండబోదని, ప్రజలు నేరుగా అధికారులను కలిసి దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంప మల్లేశ్వరి వెంకన్న, ఎంపీటీసీ ఏలేటి స్వప్న చంద్రారెడ్డి, ఉప సర్పంచ్ బద్దం సంపత్ రెడ్డి, తహసీల్దార్ భిక్షపతి, ఎంపీడీఓ స్వాతి, సర్పంచులు చింతలపల్లి నరసింహారెడ్డి, ముస్కు కరుణాకర్ రెడ్డి, కుమ్మరి సంపత్, శారదా శ్రీనివాస్, నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, బొడ్డు సునీల్, దుడ్డు మల్లేశం, పరిపూర్ణచారి, వార్డు సభ్యులు, అధికారులు, అధిక సంఖ్యలో గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఈ ఏదైతే ఈ 6 గ్యారంటీలు ఉన్నాయో ఈ గ్యారంటీలలో మన ఎమ్మెల్యే గారి సూచన మేరకు కూడా కొన్ని ఈ గ్యారంటీలో చేర్చడం జరిగింది. ఈరోజు కాసింపేట గ్రామంలో ప్రజాపాలన అనే కార్యక్రమానికి.